చైనాలో అంతర్భాగమైన ద్వీపదేశం తైవాన్ను యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. తాజాగా నిర్వహించిన తైవాన్ జాతీయ ఎన్నికల ఫలితాలతో ఆ దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. తైవాన్ చుట్టూ చైనా ఇప్పటికే ఉచ్చు బిగించి అష్టదిగ్బంధనం చేసింది. ఆ దేశ కమ్యూనికేషన్ నెట్వర్క్ను తన స్వాధీనంలోకి తెచ్చుకుంది. ఫలితంగా తైవాన్లోని బ్యాంకులు మూతపడుతున్నాయి. ప్రజలు లావాదేవీలను ఆఫ్లైన్లో నిర్వహిస్తున్నారు. అలాగే అక్కడి సెమీ కండక్టర్ పరిశ్రమ కూడా స్తంభించిపోయింది. ఇక మిగిలింది చైనా ప్రత్యక్షంగా అక్కడికి తన సేనలను పంపడమే. చివరిగా జరిగేది కూడా అదే అని పరిశీలకులు అనుమానిస్తున్నారు. ఒకవేళ ప్రత్యక్ష దాడి గనుక జరిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు 828 లక్షల కోట్ల రూపాయల నష్టం జరుగుతుందని అంచనా. దశాబ్దాలుగా స్వయం ప్రతిపత్తి పాలనలో ఉన్న తైవాన్ను చైనా తనదిగా భావిస్తోంది. డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీకి చెందిన ప్రస్తుత దేశాధ్యక్షురాల తీరుపై చైనా తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతోంది. అమెరికా అండతో స్వతంత్ర గీతం ఆలపిస్తున్న తైవాన్ వీలైనంత త్వరగా తనలో కలుపుకోవాలన్నదే చైనా ప్లాన్. అందుకు ఏం చేయాలో అవన్నీ చేస్తోంది. మొదట సైబర్ దాడులతో తైవాన్ వ్యవస్థలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తద్వారా ప్రపంచంతో తైవాన్కున్న సంబంధాలను తెగ్గొడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక తైవాన్పై చైనా సైనిక దాడికి దిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు 10 లక్షల కోట్ల డాలర్ల మేర నష్టం జరుగుతుందని బ్లూంబర్గ్ ఎకనామిక్స్ సంస్థ అంచనా వేసింది. ఇది ప్రపంచ జీడీపీలో 10%. ఉక్రెయిన్ యుద్ధం కన్నా, కరోనా మహమ్మారి కన్నా, ప్రపంచ ఆర్థిక సంక్షోభం వల్ల జరిగిన నష్టం కన్నా ఈ నష్టం ఎక్కువ. తైవాన్లోని సెమీ కండక్టర్ల వ్యవస్థ కుప్పకూలుతోంది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ల్యాప్టాపులు, ట్యాబులు, స్మార్ట్ఫోన్ల తయారీ స్తంభించిపోతోంది.